సుజాత గారు వారు ఇక్కడే ఉంటారు. ఇక్కడ వనస్థలిపురం ఈ ప్రాంతంలో బ్రహ్మకుమారీస్కి బాధ్యులుగా ఉన్నారు. ఈరోజు చాలా ముఖ్యమైన కార్యక్రమం బ్రహ్మకుమారీలది గచ్చిబౌలిలో జరుగుతుంది. వేరే అతిథి వచ్చారు, అందుకని చాలామంది రాలేదు. వారందరి తరఫున ఇక్కడ మనం సుజాత గారినే చూసుకోవాలి. సుజాత గారు మొత్తం బ్రహ్మకుమారీల తరఫున సందేశాన్ని ఇస్తారు.
ఈరోజు మనం రమణమూర్తి గారి ఆధ్వర్యంలో జగదీష్ అన్నయ్య గారి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే జగదీష్ అన్నయ్య గారు ఈరోజు మొత్తం ప్రేమతత్వం గురించి మనకి చక్కగా అర్థం చేయించారు. చాలా గొప్ప భూతదయ, ప్రకృతి ప్రేమికులు, మానవాత్మలందరి పట్ల కూడా క్షమ దయ కలిగినటువంటి మహానుభావులు. కాబట్టి వారి యొక్క సేవలు వర్ణనాతీతం. వారిని సన్మానించుకోవడం కూడా మన అదృష్టం. ఈశ్వరీ విశ్వవిద్యాలయం తరఫున ఈరోజు చాలామంది రావాల్సి ఉండింది, కానీ గచ్చిబౌలి హెడ్ ఆఫీస్ దగ్గర ఈరోజు గౌరవనీయులైన మురారి బాపూజీ గారు విచ్చేయడం జరిగింది. వారి సన్మాన కార్యక్రమం ఉండి మన త్రినాథ్ అన్నయ్య గారు, ఉమారాణక్కయ్య గారు, అంజలక్కయ్య గారు అందరూ అక్కడే ఉన్నారు. కుల్దీప్ దీది గారు కూడా అక్కడే ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడికి నన్ను వెళ్ళమని చెప్పారు. అన్నయ్య గారు కూడా ప్రత్యేకంగా పర్సనల్గా ఫోన్ చేసి ఇన్వైట్ చేశారు. వారికి కూడా చాలా ధన్యవాదాలు. అయితే ఈశ్వరి విశ్వవిద్యాలయంలో మనకి భగవంతుడి ద్వారా చెప్పబడే జ్ఞానం ఏంటి అంటే, మనమంతా కూడా ఆత్మరూపంలో సోదరులము, ఒకే తండ్రి పిల్లలము, ఒకే ఇంటి నుండి వచ్చాము, ఒకే ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఈ మతాలు, కులాలు ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నటువంటివి. ఇందాక అన్నయ్య గారు చెప్పినట్లుగా మనం ఆత్మరూపంలో ప్రేమ స్వరూపము, శాంతి స్వరూపము, ఆనంద స్వరూపము, శక్తి స్వరూపము, జ్ఞాన స్వరూపము, ఇవన్నీ కూడా మాతాజీ చెప్పారు. భ్రుకుటి మధ్యలోనే మనలో కుంభమేళ ఉంది. కాబట్టి భ్రుకుటి మధ్య ఉండేది ఏంటంటే ఆత్మస్వరూపం. మనందరి భ్రుకుటిలో మన చైతన్య శక్తి, అజరమర్ అవినాశి ఆత్మ ఉంటుంది. కాబట్టి ఆత్మలో మనలో నిగూఢంగా అనేక గుణాలు, శక్తులు ఇమిడి ఉన్నాయి. ఇందాక అన్నయ్య గారు అడిగారు, మరి మనమందరము ప్రేమ స్వరూపులం అవుతే, మనందరము ప్రేమను ధారణ చేస్తే, ఆచరణలోకి తీసుకొస్తే తీసుకొచ్చినప్పటికీ కూడా ఎందుకు ఇంకా ద్వేషం ఉంది, ఇంకా ఎందుకు మన మధ్య భేదాభిప్రాయాలు ఉన్నాయి, ఎందుకు ఈర్ష్య ద్వేషం పగ ప్రతీకారం ఉంది అని అడిగారు. దానికి కారణం ఏంటి అంటే మనకు జన్మమరణ చక్రంలో వస్తూ వస్తూ అనేక రకాల స్వభావ సంస్కారాలు అనేవి మనం అడాప్ట్ చేసుకోవడం జరుగుతుంది. పేరెంట్స్ ద్వారా కొంత, పూర్వజన్మ నుండి కొంత, సాంగత్యం కారణంగా కొంత, అనేక సంస్కారాల్ని మనం అలవాటు చేసుకోవడం వల్ల మన ఒరిజినల్ సంస్కారమైనటువంటి ప్రేమ, ఆనందము, శక్తి, పవిత్రత కోల్పోవడం జరిగింది. కాబట్టి అవన్నీ కోల్పోయాము. ఇప్పుడు వాటిని తిరిగి మనం పొందడానికే ఈ రాజయోగ మెడిటేషన్ అందరికీ నేర్పించడం జరుగుతుంది. ఈ రాజయోగ మెడిటేషన్లో మనం పరమాత్మతో మన మనస్సు బుద్ధిని జోడించడం జరుగుతుంది. మనం కోల్పోయిన ఒరిజినల్ ప్రాపర్టీ ఏదైతే ఉందో, అన్నయ్య గారు చెప్పారు మన దగ్గర చాలా గొప్ప ప్రాపర్టీ ఉంది, అది ఏం జమ చేసుకుంటే అదే పొందుతాము. కాబట్టి ఇప్పుడు మనం భౌతికంగా అనేక రకాల సంపదల్ని జమ చేసుకున్నాం, కానీ చాలా కోల్పోయాము. ఏం కోల్పోయాము అంటే మన యొక్క దైవీ సంస్కారాలు, శ్రేష్ఠ సంస్కారాలు కోల్పోవడం జరిగింది. వాటిని తిరిగి మనం ధారణ చేయడానికి, ఆచరించడానికి మనం పరమాత్మ యొక్క తోడుని, శక్తిని పొందాల్సి ఉంటుంది. కాబట్టి పరమాత్మ మనందరికీ ఒక్కరే. భగవంతుడికి ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. క్రిస్టియన్లైనా గాడ్ is one అంటారు, ముస్లింలైనా అల్లా ఏక్ అంటారు, హిందువులైనా భగవంతుడు ఒక్కడే అంటారు. ఒక్కడే అన్నప్పుడు మనమంతా పరస్పరం సోదర సోదరులం. మన మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు ఉండకూడదు. మన మధ్య ఉండాల్సింది ఏంటంటే ప్రేమపూర్వకమైన, సద్భావనాపూర్వకమైన, స్నేహపూర్వకమైన సంబంధం మాత్రమే ఉండాలి. అది ఉన్నప్పుడు మనం దేవీ దేవతలుగా పిలువబడ్డాం. ఈరోజు మనం అన్నయ్య గారు చెప్పారు రాక్షసులం అయిపోయాం. ఎందుకయ్యాం రాక్షసులమి అంటే మనం మన ఒరిజినాలిటీని కోల్పోయాం. మధ్యలో తెచ్చుకున్నటువంటి ఈర్ష్యాద్వేషం, పగ, ప్రతీకారం, కోపం, ఆవేశం ఇవేవైతే ఉన్నాయో మధ్యలో వచ్చాయి. ఇవి మన ఒరిజినాలిటీ కాదు. తిరిగి మనం మన ఒరిజినల్ సంస్కారాల్ని ధారణ చేయాలి అంటే తప్పకుండా పరమాత్మ ద్వారా నేర్పబడేటటువంటి జ్ఞానయోగాల్ని నేర్చుకున్నప్పుడు మళ్ళీ భూమిపైన సత్యుగ స్థాపన జరుగుతుంది. మనమందరము తిరిగి ఆది సనాతన దేవి దేవత ధర్మానికి చెందిన ఆత్మలం అవుతాము. కాబట్టి హిందూ అంటేనే ఏంటి అంటే మనస వాచ కర్మణ హింసకి దూరంగా ఉండండి. మనసులో కూడా ఒక వ్యర్థ సంకల్పం ఎవరి గురించి చేసినా పాపమే. కాబట్టి హింసకి దూరంగా ఉన్నప్పుడే మనం హిందువులం. మన ఆ సత్యత్రేతాయుగంలో మనం దేవీ దేవతలుగా ఉన్నప్పుడు మనలో ఎలాంటి హింస లేదు.
కామక్రోధాలే లేవు అసలు, ఏ విధమైనటువంటి చెడు సంస్కారాలు లేవు. వాటిని తిరిగి మనం ఇప్పుడు నేర్చుకోవడానికి ఈశ్వరి విశ్వవిద్యాలయం స్థాపన చేయడం జరిగింది. ఇందులో కుల, మత, జాతి, వర్గ, లింగ భేదాలు ఏమీ లేవు. అందరూ కూడా నేర్చుకోవచ్చు. ఎవరైనా కూడా తమని తాము దైవత్వంలోకి తీసుకెళ్ళవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you, thank you.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications, 9848030089.